ఎందుకని మేము తక్కువ ఉంటుంటే
నువ్వు ఒక్కడే చాలు నా ప- ఆ మాత్రం షాప్ అంట.
నేర్చుకోవాలంటే.
పదిహేను తర్వాత
సన్నటి పిక్కిలు మూడు.
చిక్కుడు, మునగ చెట్టు, తర్వాత వచ్చి మేము అమ్ముకునే కాయలని కాదు. పాలు లేకపోతే ఉన్నాయా?
ఉన్నాయి. ఊరికి పోతాం.
అది
ఇప్పుడు కాదా తినేది నువ్వు?
కాదు.
హాయ్ అందరికీ. ఈరోజు నా పుట్టినరోజు బ్లాగ్ మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. నాకు ఎవరైతే విషెస్ చెప్పారో ప్రతి ఒక్కరికి thank you, thank you so much అండి. మీ బ్లెస్సింగ్స్కి, మీ లవ్ అండ్ కేర్కి వచ్చేసి. సో ఇక్కడ వచ్చేసి నేను పూలు అయితే తెంపుకుంటున్నాను, దేవుడికి పూజ చేయాలి అనేసి. ఈరోజు నేను స్వీట్ ఐటమ్ ఏం ప్రిపేర్ చేయలేదు. సంయుక్తనేమో స్కూల్కి వెళ్ళిపోయింది సెవెన్ థర్టీ కల్లా. ఇక మా వారు పొలంకి వెళ్ళి వెళ్ళారు, అఖిలేమో హాస్టల్లో ఉంటున్నాడు. సో అలా అనేసి నాకు కొంచెం ఏదో ప్రతి అకేషన్కి ఏదో స్వీట్ చేసేదాన్ని, కానీ అంత ఇంట్రెస్ట్ అనిపించలేదు ఈసారి, ఎందుకనో నాకే తెలియదు. ఫ్రైడే అయినా సరే సో కేక్ కటింగ్ అవి లేకపోయినా నార్మల్గా అయినా కానీ నేను ఎప్పుడైనా అకేషన్స్ అంటే ఏదో ఒకటి స్వీట్ చేయటం కొంచెం స్పెషల్గా ఉంటాం, వీడియో పర్పస్గా కూడా హెల్ప్ అవుతుంది అనేసి ఉండేదాన్ని. బట్ ఈసారి నేను ఆ థింకింగ్ ఏం పెట్టుకోదలుచుకోలే అనమాట. ఇక తర్వాత వచ్చేసి ఇక్కడైతే పూజ చేసుకుంటున్నానండి. మా వారేమో పొలంకి వెళ్ళి వచ్చిన తర్వాత ఇక భోజనం అయితే కంప్లీట్ చేసాము ఇద్దరం కూడా. ఈరోజు స్పెషల్ ఏంటో తెలుసా, పండు మిర్చి చట్నీ తాలింపు పెట్టాను. ఎందుకంటే ఉలవచారు చేస్తుందంటే సంయుక్త వద్దు మమ్మీ నాకు పండు మిర్చి చట్నీ కావాలి మా ఫ్రెండ్స్ అడుగుతున్నారని చెప్పింది. ఇక వేరే కర్రీ చేసే ఆప్షన్ కూడా తీసుకోలేదు. ఓకే అమ్మ అనేసి చట్నీ తాలింపు పెట్టేసి ఇచ్చి పంపించేసాను అనమాట. మీరు అనొచ్చు చట్నీ ఒక్కటి తింటుందా పాప అనేసి. సో ఒక్కొక్క ఇంటిని బట్టి ఉంటుంది, వాళ్ళు ఏం తింటారు వాళ్ళ యొక్క స్వతహాగా ఉంటుంది అనమాట. అఫ్ కోర్స్ నేను ఫుడ్ హెల్తీగానే పెడతాను. క్యారెట్ కీరా కూడా కట్ చేసి బాక్స్లో పెట్టి పంపించాను. So I hope you understand. మళ్ళీ తప్పుగా అనుకోకూడదు కాబట్టి క్లారిటీ ఇవ్వాల్సి వస్తుంది. ప్రతి ఒక్కళ్ళు అనుకునే విధానాల్లో డిఫరెన్స్ ఉండొచ్చు. సో కొంతమంది నాలాగా ఆలోచిస్తే కొంతమంది ఇంకొంచెం డిఫరెంట్గా ఆలోచిస్తారు కాబట్టి క్లారిటీ అయితే ఇస్తున్నాను. ఇంక మేము భోజనం చేసిన తర్వాత సో మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాం అనమాట. నాకైతే ఫుల్ ఖుషి అదొకటైతే, ఎందుకంటే చాలా డేస్ అయిపోయిందండి అమ్మ వాళ్ళ ఇంటికి కూడా మేము వెళ్ళక. అఫ్ కోర్స్ నేను వెళ్ళక ప్రత్యేకంగా చెప్పాలంటే.
ఎందుకు అంటే పిల్లలు కొంచెం సమ్మర్ హాలిడేస్కి అట్లా ఇట్లా పోతుంటే మా వారు పంపించి రావటం ఓకే. అమ్మ వాళ్ళు ఇక్కడికి వచ్చారు వన్ టూ టైమ్స్, కానీ నేను అక్కడికి వెళ్ళలే అనమాట. మా అమ్మ కూడా అదే ఫీల్ అయింది వెళ్ళిన తర్వాత. మీరు చూద్దరు కానిలేండి, అవన్నీ సర్ప్రైజ్ అనమాట. కనీసం కాల్ చేసి మేము వస్తున్నామన్న ఇన్ఫర్మేషన్ కూడా మా అమ్మకి నేను ఇవ్వలేదు. జస్ట్ మా హస్బెండ్ని వెళ్దామా అనేసి అడిగాను, ఆయన యాక్సెప్ట్ చేశారు. కానీ దీంట్లో ట్విస్ట్ కూడా ఒకటి ఉంది. నువ్వు స్కూటీ డ్రైవ్ చేస్తా నేర్చుకుంటా అంటే తీసుకెళ్తాను అనేసి చెప్పారు. ఎందుకంటే వేంసూరు దాటిన తర్వాత సత్తుపల్లి రూట్ కాకుండా పల్లెవాడ చౌడవరం సైడ్ నుంచి మేము లంకపల్లి వెళ్ళిపోతాం అనమాట. సో ఆ రూట్కి వెళ్ళి ఎక్కువ తిరుగుడు ఏమీ ఉండవండి, ఎక్కువ వెహికల్స్ రావన్నమాట. ఇప్పుడు సత్తుపల్లి సైడ్ వెళ్తున్నామంటే అది హైవే కాబట్టి ఫుల్ వెహికల్స్ వస్తాయి, బట్ ఇటు వెహికల్స్ రావు కాబట్టి ఇంకొంచెం బెటర్గా నువ్వు నేర్చుకోవచ్చు అనేసి ఈయన ప్లాన్ చేశారు. నేనేమో ఊ అంటే ఏంటి, మనం చక్కగా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చు కానీ ఫీలింగ్స్తో ఊ అన్నాను. ఫస్ట్ ఏం చేశారంటే నార్మల్ బైకే అనమాట వేసుకొని వచ్చింది. అప్పుడు నేనేమనుకుంటాను, ఒక ఈ బైక్ వేసుకొచ్చారని జస్ట్ నాతో ఫన్ చేశారు, ఏదో కొంచెం ఏడిపించడానికి. నేను కాదనేసరికి ఇట్లా ఇది చేశారులే అనుకున్నాను నేను. కానీ తీరా మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాక స్కూటీలోనే అన్నీ పెడుతుంటే అనిపించింది, అమ్మా నా పని అయిపోయింది, నన్ను టార్చర్ చేయనీకే రెడీ అయ్యిండు అనేసి. కానీ నిజం చెప్తున్నానండి, ఎంతమంది అండి పార్వతి నువ్వు బైక్ నేర్చుకో అంటే లైక్ స్కూటీ నేర్చుకో, గివ్ అప్ ఈకు, నీ వల్ల అవుతుంది, నువ్వు ఆల్రౌండర్వి. నాకు అలాగే ఉంది, బట్ నేను ఇప్పుడు నేర్చుకోలేదా, ఇప్పుడు నేను నడుపుతున్నాను, మనకు చిన్న చిన్న పనులు ఉంటాయి, వెళ్ళాలంటే హస్బెండ్ని ప్రతిసారి ఇచ్చేసే బదులు మనం నేర్చుకోవటం బెటర్ అని కొంతమంది ఓవర్ యాక్షన్ ఆపు, సొల్లు చేస్తున్నావు అది ఇది అనేసి. బట్ ఆ సిచ్యువేషన్ హ్యాండిల్ చేసే వాళ్ళు అర్థం చేసుకున్నంత తేలిగ్గా ఇంట్లో కూర్చున్న వాళ్ళు అర్థం చేసుకోరు అనమాట. సో నాకు ఆ ఓవర్ యాక్షన్ అన్న పదం ఇంకొన్ని సమ్ సమ్ పదాలు నా మీద రుద్దినప్పుడు నాకు అర్థం అయిపోయింది, ఓహో మీకు బైక్ ఎక్స్పీరియన్స్ లేదు, ఆ స్ట్రగుల్స్ ఎలా ఉంటాయో మీకు తెలియదు, తెలిసిన వాళ్ళకే ఆ స్ట్రగుల్స్ అనేవి నన్ను అర్థం చేసుకున్నారు అని నేను క్లారిటీ తీసుకున్నానులేండి. పర్లేదు, మీరు ఏ ఓవర్ యాక్షన్ అనుకున్నా ఆ ఫీల్ ఎక్స్పీరియన్స్ చేసేటోళ్ళకే తెలుస్తుంది అనమాట. ఇక ఇక్కడికి వచ్చి నేనైతే ఫ్రూట్స్ తీసుకుంటున్నాను. నాకు ఒక పిచ్చి అలవాటు ఉంది, మీకు తెలుసు. ఫ్రూట్స్ టేస్ట్ చూసి తీసుకుంటారంటే అఫ్ కోర్స్ ఎందుకు తీసుకోరు, పైన తోలు అన్నది తినకుండా లోపల గుజ్జు తిన్నారనుకోండి మీరు ద్రాక్షకాయలకి వాటి టేస్ట్ తెలుస్తాయి. ఇప్పుడు నేను యాపిల్ దానిమ్మలు ఒలుచుకొని తినలేను, అండ్ బత్తాయి కూడా తెలిసిన అతను కాబట్టి ఒలుచుకొని తినమని చెప్పారు, కానీ నేను తినలేదన్నమాట, కమలానో బత్తాయినో. సో అది అందుకనే మీరు తోలు రాకుండా లోపల గుజ్జు తింటే స్వీటా లేకపోతే కనుక పుల్లంగా ఉందా దాన్ని బట్టి చూసుకొని తీసుకోవచ్చు. నేను ద్రాక్షకాయలు అయితే ద్రాక్ష తీసుకోలేదు, యాపిల్ దానిమ్మ బత్తాయో కమలానో అవి అయితే తీసుకున్నాను అనమాట.
ఇక నేనైతే తీసు.
మనం విజయవాడ వెళ్ళేటప్పుడు ఈ షాప్ ఓపెన్లో లేదండి, వేరే షాప్లో తీసుకుంటే అసలుకి ఎంత చిన్నగా ఉన్నాయో కాయలు అయితే. ఇక ఇక్కడైతే తీసుకుంటుంటే మా వారు సెటైర్లు వేస్తున్నారు తెలుసా, ఎక్కడికండి వెళ్తున్నారు అనేసి మాకు తెలిసిన షాప్ అతనే కాబట్టి అడుగుతుంటే, మా అత్తయ్య వాళ్ళ ఇంటికి, వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికి కాబట్టి ఇన్ని తీసుకుంది, మా అమ్మోళ్ళ ఇంటికంటే ఇన్ని తీసుకునిద్ది అంటే, అదేంటండి మీరు రెండు మూడు రోజులకి ఒకసారి బాగానే తీసుకుపోతా ఉంటారు కదా అంటే, అదే చూసారండి అట్లా చెప్తున్నారంటే, మీరు పట్టించుకోమాకండి రెడ్డి గారి సంగతి మీకు తెలిసిందేగా అని అంటున్నారు. ఇక మేము ఇక్కడికి వచ్చిన తర్వాత ఏంటంటే ఎర్రగుంటపాడు ఆ సర్కిల్లోకి వచ్చామండి. మేము వేంసూరు దాటిన తర్వాత ఒక సైడ్ ఏమో సత్తుపల్లి వెళ్ళే రూట్ ఉంటుంది, ఒక సైడ్ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళే రూట్ ఉంటుంది. ఎర్రగుంటపాడు మేబీ ఐడియా ఉన్న వాళ్ళకైతే తెలిస్తే అదే. అక్కడ నుంచి లంకపల్లి వచ్చిన దాకా నేనే డ్రైవ్ చేశాను, వెనక మా వారు కూర్చొని ఉన్నారు. కొన్నిసార్లు పట్టుకున్నా, కొన్నిసార్లు అయితే వదిలేశారు. ఇప్పుడు మీరు స్టిల్ నేను లంకపల్లి వచ్చేసరికి నా డ్రైవింగ్ స్కిల్స్ మీరు చూడవచ్చు అనమాట, చాలా ఇంప్రూవ్ అయింది. బట్ ఏంటంటే కొంచెం అయితే దడ ఉంటుందండి, రేజ్ చేయాల్సిన చోట స్లో చేయటం, స్లో చేయాల్సిన చోట రేజ్ చేయటం, అండ్ ఏమైనా వస్తున్నాయి అంటే కొంచెం కంగారు పట్టడం, మనిషి వెనక లేడు కదా, సో అలా అయితే ఉంటుంది అనమాట. అఫ్ కోర్స్ మీరైతే అర్థం చేసుకున్నారులేండి చాలామంది మొన్న వీడియో పెట్టినప్పుడు. కానీ సెకండ్ డేకి ఇంత ఇంప్రూవ్మెంట్ నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, మా వారు ఎక్స్పెక్ట్ చేయలేదు. అసలు నీకు స్కూటీ అంటే ఎందుకు పార్వతి భయం అంటే, ఫస్ట్ అది వెయిట్ ఎక్కువ ఉండిద్ది, పడితే అమ్మో ఇంకేమైనా ఉందా అన్న భయం నాకు ఉండేది అనమాట. కానీ లిటరల్లీ నాకైతే డ్రైవ్ చేస్తుంటే చాలా సాటిస్ఫైయింగ్గా అనిపించింది. ఇంకా ఈవెన్ వెళ్ళేటప్పుడు చూడాలా, మా వారిని అయితే పట్టుకొని లేదు కూడా, నువ్వు వదులు నేను చేస్తా అంటుంటే మా అమ్మ ఏంటని కాన్ఫిడెంట్ అన్నారు. అఫ్ కోర్స్ కాన్ఫిడెంట్ అని కాదు, వెనక మనిషి ఉండు కాబట్టి సడన్గా నేను వదిలేసిన పట్టుకుంటాడన్న ధైర్యం అయితే ఉంది. కానీ నాకు నేను ఇంప్రూవ్ చేసుకోవాలని మీ కామెంట్లు చూసాకే నాకు క్లారిటీ వచ్చిందనమాట. ఇక ఇక్కడైతే నేను కొంచెం డ్రైవ్ చేస్తూ ఉంటే ఆయన అయితే వీడియోస్ తీశారు, మా అమ్మకి చూపియాలంట, మీకు కూడా చూపియాలంట. మీరు పెట్టిన కామెంట్స్ కొన్ని మా వారు చూశారు అందుకోసం అనేసి. అండ్ తర్వాత ఇక అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు అంత పచ్చగా వాతావరణం అయితే సూపర్ డూపర్గా ఉందండి. మా పొలానికి అయితే వన్ టైం మందు కొట్టారనమాట ఇప్పటికి, ఎందుకంటే వర్షాల కారణంగా ఎఫెక్ట్ అయింది. ఇంకా ఊళ్ళో అయితే చాలా మంది నాలుగైదు సార్లు కూడా కొట్టిన వాళ్ళు ఉన్నారు. అదృష్టం అనుకోవాలి, ఎందుకంటే తెగులు బాగా వస్తున్నాయండి. అయితే ఇక అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు నేను కొంచెం వ్లాగ్ ఏంటంటే సర్ప్రైజ్గా ప్లాన్ చేశాను, అమ్మకి చెప్పలేదు కదా.
అయితే పోయాం కదా.
తన యొక్క రియాక్షన్స్ మీరు డైరెక్ట్గా ఫేస్ టు ఫేస్ చూద్దరు కానీ వచ్చేయండి.
ట్రై
ఎవరు లేరు బయట, అసలు బయటికి కూడా రావట్లేదు మేము. సరే మరి
సర్ప్రైజ్.
పుల్లారెడ్డి గారికి
పుల్లారెడ్డి గారి కిరాణా షాప్ అంట.
ఏ దిగవే.
దిగుతా. మా నాన్న ఏ రియాక్షనో లేదు.
రెండు అయిందంటే
టైం ఎంత అయిందని చూస్తున్నా.
ఎలా ఉంటారులే.
ఏడుండేది కొండ
ఏడద బండి ఎప్పుడు
మొన్నే
ఎంత
ముప్పై వేలు.
నేర్చుకోవాలంటే భయపడుతుంది.
ఫస్టే అయిందంటే చక్కగా వచ్చేది. సైకిల్ దొక్కిందిగా తేలిగ్గా వచ్చింది.
ఏమవుతుంది ఏమో అవతల కానీ ఆమె దొరికి వచ్చింది.
అమ్మకొచ్చేటప్పుడు డైలీ వేర్ కోసం అనేసి ఒక శారీ తీసుకొచ్చాను. ఇది నాకెందుకు అత్తయ్యకి పోయో మెత్తగా ఉందిగా అంటే, నేను అత్తయ్యకి ఆల్రెడీ ఇచ్చానమ్మా ఒక చీరని, ఇది నీకు తీసుకొని వచ్చానని చెప్తున్నాను. జాకెట్లు కుట్టించుకోవటమే ఇబ్బందిగా ఉందంటే కలిసే జాకెట్లు ఉంటే వాడు, లేకపోతే కనుక ఈసారి నేను వేరే జాకెట్లు ఏమైనా కుట్టేస్తాను ఒకటి రెండు అని చెప్తున్నాను. ఇక్కడ డ్రెస్ అయితే నా బర్త్డేకి తీసుకొని తీసుకొచ్చాను, వేసుకొని చూపిద్దాము అనేసి. మా అమ్మ అంటుంది, ఎందుకు చిన్ని నీకు సంయుక్త కొంచెమ్మా అంటుంది. ఏమే నువ్వు నాకు తల్లివేనా అసలు అంటుంటే, అది కాదమ్మా చిన్నపిల్ల కదా దానికి బాగుండిద్దేమో అంట. ఇక మా అమ్మ నా యొక్క సంతోషం కంటే అంటారు చూసారా అసలు కంటే వడ్డీలు ముద్దని, ఇక నేను అదే అంటున్నాను సేమ్ సామెత, ఏం కాదే నువ్వు వేసుకున్నాకైనా అది వేసుకునిద్దిలే జాగ్రత్తగా ఉంచు అని చెప్తుంది. నేను వేసుకునే అది వేసుకునిద్ది అనుకుంటున్నావా అంటే, ఏం కాదు ఇప్పుడు ఇంట్రెస్ట్ ఉండిద్ది, నేను చీర కట్టుకున్నప్పుడు నువ్వు కట్టుకోవాలన్న ఫీలింగ్ నీకు రాలేదా, అట్లే వచ్చిద్ది దానికి కూడా అని మా అమ్మ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తుంది అనమాట. ఇక తర్వాత వచ్చేసి నేను ఈ మధ్య ఈ కన్ను బాగా నొప్పి వస్తుందమ్మా సెల్ చూడటం వల్ల, వీడియోలు తీసుకోవటం వల్ల అనేసి చెప్తున్నాను. ఇక మా అమ్మ వాళ్ళ గార్డెన్ అవన్నీ చూపిస్తా వచ్చేయండి.
బండి తోలవే
ఇక ఆపు. లెగిస్తే బండి దోలు బండి దోలు కాదు.
మరి వచ్చింది బండి తోలడానికి.
ఇది ఎక్కువ ఇది ఉండదు, అందుకోసమే తీస్తూ ఉండాలి. మన పెళ్లి కాకముందు ఈ చెట్టు వేసింది, అట్టే ఉంటుంది. పదిహేను పదహారు ఏళ్ళ పైన అయింది ఈ చెట్టు.
ఎవరు వేసింది?
అమ్మ వేసింది. అమ్మ చేత్తో వేస్తే బాగానే ఇదైద్ది. కనకాంబరాలే ఇవి వచ్చి ఉంటాయేమో, నేను తీసుకెళ్ళి నారు ఎక్క పోసేటమో ఇస్తామో చేస్తే ఇదైతే అనుకున్నా. ఏం కాదు, వెళ్ళేటప్పుడు పెట్టుకోవాలి మునప్పు. ఇది వాడిపోద్దండి తొందరగా ఉండదు, తవ్వట్లేదు అనుకుంటా అమ్మోళ్ళు. మునుపు కలబంద వనం లెక్క ఉండేది, ఇప్పుడు ఇదేంది ఎక్కడ వేసినావా?
చేసేటప్పుడు ఆడ పడి ఉంటాయి సన్నటి పిక్కలు మొలిసింది. పానీపూరి ఉందా? పానీపూరి ఏడ ఏడ వస్తాను అప్పుడు కానీ నెల నుంచి ఇప్పుడు పోయి వస్తాం తెద్దామని పప్పు ఏడు చేయలేదు
పానీపూరి లేదు. అవునా? ఏ ఊరు అబ్బాయిది?
లంక తెలియదు.
ఇక్కడ పెట్టుకుంటుందా?
ఇంకో పంతులు గారు పదమూడు గారు.
ఇంటికాడ అది మారవాలమ్మ ఇంటి పేరు. అది ఏదైనా కట్టిన వాళ్ళ ఇంటి పేరు రాదు, కొన్నోళ్ళ ఇంటి పేరు రావాల్సింది. ఇదే నాకు ఇది కొనపిండాక
కుక్కలు కుక్క యూట్యూబ్లో చూపిస్తున్నారు. యూట్యూబ్లో
పంటి నొప్పికి ఇదేనా?
పంటి నొప్పికి కాదు, నూనెలో వేసి కరగబెట్టి పొట్టగా రుద్దుకుంటే కరిగిద్దంట అని చెప్పటం, అందుకే నేను పీకలేదు.
పొట్ట కరిగిద్దే. ఇగో ఇట్రండి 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 అండి ఒకసారి. మా అమ్మోళ్ళ గార్డెన్ చూపిస్తాను. ఇది రణపాలాకు, తర్వాత ఉత్తరేనాకు అంట. ఇది టిప్ ఏంటన్నది నేను షేర్ చేసుకున్నాను ఈ రెండింటికి సంబంధించి షార్ట్ వీడియో. తర్వాత వచ్చి ఇక్కడ కూరగాయ మొక్కలు అయితే ఉన్నాయి. మెయిన్ బెండకాయ మొక్కలు ఒక నాలుగు, తర్వాత కాకరకాయ. ఇది అక్కోళ్ళ ఇంటికి వెళ్ళి వెళ్ళింది, మా ఇంటికి వెళ్ళి వచ్చింది. గోంగూర వెళ్ళేటప్పుడు కోసుకెళ్ళాలి, చట్నీ కానీ లేకపోతే కనుక పప్పులో వేసుకోవటానికి ఉండిద్ది. సారీ కింద చూడండి అసలుక ఒక మంచి వైబ్ వస్తుంది అసలు. ఫోటో షూట్లకి వాటికి నేను తొక్కుతుంటే నాకు ఫీల్ మాత్రం చాలా ఇదిగా అనిపిస్తుంది. ఎంత స్మూత్ ఉందో తెలుసా అసలు, లిటరల్లీ ఎలా ఉందంటే అలా ఉంది, భలే ఉంది క్యూట్గా. మనకి ఏదైనా పార్కుల్లోకి వెళ్తే కనుక చక్కగా కూర్చొని ఇది చేయొచ్చు. అట్లా చిన్ని చిన్ని పూలు చూడండి, బుజ్జి బుజ్జిగా ఉన్నాయి పూలు అయితే, చిన్ని పూలు.
చూపించాడు కదా.
ఇవి వచ్చేసి మొత్తం కూడా కాకరి అండ్ తర్వాత బెండ. ఇటు వచ్చేసేమో చిక్కుడు చిక్కుడు ములక చెట్టు, ఇది వచ్చి చిక్కుడు ములక చెట్టు, తర్వాత వచ్చి ఇవన్నీ కూడా బెండ చెట్లు అన్నమాట. ఈ ఇక్కడ వచ్చేసేమో ఈ పూలు, అవన్నీ బెండ చెట్లు, తర్వాత కాకరి మొత్తం అవే ఉన్నాయి మ్యాక్సిమం. అక్కడికి వెళ్తే పూల చెట్లు ఉంటాయి, దాంతో పాటుగా గోరింటాకు చెట్టు ఉండిద్ది. అది అంటే మా మ్యారేజ్ కాకముందే వేసిన గోరింటాకు చెట్టు.
పెద్దదైనా పెద్దదైనా
ఇంకేమైనా ఉన్నాయా కాకరకాయలు గట్రా?
కాకరకాయ కవరం పెట్టిన తాళం
అది అదేనా?
బాక్సులు
కాకరకాయ ఏడు వస్తుంది. ఇది పొడుగు అయితాయా?
అవో.
పొడుగ్గా కానీ ఏలేలు పొడుగు అయితే లావుగా అయితే అమ్మే కాయలు మాట
ఆహా, అమ్మే కాయలంటే
అవి విత్తనాలు పడి మొలిసింది.
అది, అంతేగాని మేము అమ్ముకునే కాయలని కాదు. అప్పుడు కాసిన అప్పుడు కాసిన దొరుకుతున్నాయా ఏంటన్నా బెండకాయలు?
బెండకాయలా
ఇది సేఫ్ జోన్లో పెడుతుంది, కోతులు రావట్లేదే.
వాడు నేను ఇంత కూడా వచ్చింది.
బెండకాయలు తింటలా?
రాస్తున్నాయి.
బెండకాయలు తింటలేదా?
తిట్టరు
బెండకాయలు నాకు తెలిసి తుంపి పారేయటం ఏదో చేస్తాయి.
తిట్టరే అమ్మా, పగలు చేరి ఇచ్చులు తెస్తున్నాయి.
పగల నుంచి లోన్ ఇచ్చింది.
పైకి చూడు. లేకపోతే ఇది చేయి. అసలు మా నిన్న చేసిన బెండకాయ కూర, ఏ నాకు అసలు ఆ బెండకాయ కూర ఎంత మంచిగా వచ్చినా నచ్చదు. ఏం తిండో అది తింది. నేను పాతింటికి పంపించటం మర్చిపోయా.
ఏమో ఇష్టం లేకుండా పోయింది.
అంటే బాక్స్లో వేసిన కానీ తీసుకుపోలేనా, ఇంత అట్టే ఆగమైపోయింది.
లేకపోతే చట్నీ చేసుకున్నాం బాగుంటుంది.
ఈసారి అదే చేస్తాను.
ఏతయ్య కూతురా.
అదే అంటున్నా, ఈసారి చట్నీ. ఈ నాకు ఎందుకు అమ్మా అసలు బెండకాయ కూర నువ్వు ఎంత అమృతంలో చేసినా నచ్చదు.
నాకు ఇష్టం ఉండదు బెండకాయ కూర, కానీ ఏం చేస్తాం, వండుకు వండుకుంటూనే ఉన్నాం. కానీ ఇక తిని తిని ఇష్టం లేక
ఏడు ఇత్తనాలు నేను బాబు ఆరుసోడు ఇత్తడి చేశా.
అది నాకు తినపోయినా ఇష్టం ఉండట్లేదు, అదేందో.
ఉమ్.
ఏడు ఎకరాలు లేవు.
అది ముదిరింది అంటున్నాను.
కూరకైతే బాగుంటాయి, పచ్చడి పచ్చడి బాగానే ఉంటాయి.
అది నా చిక్కుడుకాయలే ఇది ఎక్కువే వస్తుంది ఏంటి నాన్న బిల్లు?
రెండు వందలు వరకు వస్తుంది.
ఇంటి బిల్లు ఎంత వస్తుంది?
ఇంటి బిల్లు అసలు లేదు.
లేదా అసలు వాడింది ఎప్పుడు? రెండో మీటర్ అంటే డ్రింకులు పెట్టడం కోసం ఇది అవ్వాల్సి వస్తుంది. ఊళ్ళోకి రావట్లేదా?
వచ్చిందన్నారు ఆయాల బాబుతోటి.
కట్టమని చెప్పినవా? అదే ఆయన కట్టిండేమో, నువ్వు మెదకుండా ఉన్నావు. ఆయన కట్టడానికి నెంబర్ సరిగ్గా ఇది అవ్వట్లేదని ఆయన ఆగుతుండు.
అందుకని చేసుకుంటే.
అదే అదే. అల్లం రోజు ఎందుకు వేస్తున్నావు?
రోజు వేసుకుంటున్నా. ఉదయం రోజు వేసింది పెద్ద
కొన్ని అలవాట్లు మంచి అలవాట్లు వచ్చినాయి నీకు వదిన వల్ల.
ఈ మధ్య ఆడేసిన ఒక నెల నుంచి రోజు డైలీ వేసుకుంటున్నాను.
ఉమ్, ఉమ్,
ఈ రేట్లు పెరిగినాయి అన్నా కల్లా అమ్మట్లేదు, ఇందులో టీలు వేసుకున్నాం వేసుకున్నాం.
ఉమ్. అదేలే. మళ్ళీ వచ్చి ఐ- నిజమా, ఐదు రూపాయలు పది రూపాయల కంటే రేట్లు పెరిగినప్పుడు బాగా ఇబ్బంది అయ్యిద్ది. మీ మనవరాళ్ళు ఎట్టున్నారు?
దా దా.
మనవరాళ్ళేనంట హాస్టలా? పర్లేదు అక్క, బాబు నిన్న వస్తుంది. మరి వచ్చేస్తే కానీ పది రోజులు సెలవు వస్తుంది కదా, అప్పుడు మళ్ళీ భయం వేస్తుంది నాకు. అవునవును. ఆ, అదొక భయం ఉంటది.
అగ్గిపెట్టి అంటావు చేస్తున్నావు, అగ్గిపెట్టి అంటావు.
ఏంటి? ఒక అర్ధగంట అవుతుంది, అర్ధగంట అవుతుంది.
బండి నువ్వు ఇక్కడ ఆంజనేయులు బొమ్మ కాడ ఉండవా? ఆంజనేయులు బొమ్మ కాడ కాదా?
అంటే ఇక్కడే ఉంటారా ఈ ఊర్లోనే?
చేసుకొని వచ్చి అమ్ముతాను, అమ్ముకున్నాక వెళ్ళిపో.
పర్లేదా ఊర్లో? ఊర్లో ఎవరు కొంటున్నారని నాకు డౌట్ వచ్చింది ఫస్ట్ నువ్వు అన్నారు.
మొత్తం పనికి పోయి వస్తున్నారు. రేపు ఎనిమిదింటి దాకా ఉంటారు నాలుగుకి వెళ్ళి.
ఓకే ఓకే, అంటే అక్కడ సేల్ ఎక్కువ అయిద్దా? మా ఊర్లో పానీపూరి అంటే నేనే షాక్ అయిపోయాను.
ఇళ్ళల్లో కూడా చేసుకుంటున్నారు, బాగోట్లేదు అని చికెన్ తినాలి కొనుక్కుందాం అనిపిస్తున్నారు. అసలు ఆయన పప్పులు తినకూడదు.
నేను మా హస్బెండ్ ఛాలెంజింగ్ వీడియో చేసాము. ఏం ఛాలెంజింగ్ వీడియో అన్నది మీరు షార్ట్ వీడియోలో పెడతాను, చూద్దరు కానీ. అదిరిపోయింది. కానీ నేనే గెలిచా. ముందే రివీల్ చేసేస్తున్నా పార్వతి అంటే ఆడక కుర్తి మీరు చూద్దరు కానీ వీడియోలో. అమ్మ నేను మార్నింగ్ ఏం చేయలేదు కదా, సేమియా చేస్తాను అంది. అందుకోసమే షాప్లో ఉన్న ఎంత ఇది పది రూపాయలు సేమియా ప్యాకెట్ అవి తీసుకొచ్చా.
పది రూపాయలు. అందుకే కొట్లో పోతుండాలి అప్పుడప్పుడు.
ఓకే,
అబ్బో నువ్వే కొట్లో పోతున్నావు.
మరి ఎందుకు రేటు చూసినవే పది రూపాయలు అన్నట్టు.
కొంచెం ఎక్కువగా అనిపించింది నాకు ఎందుకు అని చూసా. సరిపోతుంది ఒకటిగా. ఏమై ఎందుకు పాలు లేకపోతే ఉన్నాయా?
వెయ్యి అది కూడా తింటే ఉండయిగా, కూర పోతాం. పెరుగు ఉండరు.
గోల గోల చేస్తున్నాను అన్న. ఏది బెల్లం కొట్టేది? నేను సంధిస్తాను. స్టైల్ అనుకోకండి, మా అమ్మ కూడా కనపడలేదు వీడియోలో. ఎర్రంగా అయిపోయింది.
రెండో మూట.
తెస్తాను ఏం కాదులే,
ఏంటది
వీడియోలో వస్తున్నది అంటున్నది కూడా.
ఇప్పుడు ఇది కూడా తీసి సిగ్గు లేదా బెల్లం నలగొట్టేది.
అయ్యా
లోనకను
అయిపోయింది మంచిగా ఇంకా ఎర్రంగా.
కానీ నిజంగా నాకు బైక్ డ్రైవ్ చేసేటప్పుడు గుంతల్లో దిగినప్పుడు నేను అరిసేదాన్ని గుర్తుందా నాకు? ఈ రోజు ఆ గుంతలో దిగినప్పుడు నేను తోలుకుంటూ వచ్చేటప్పుడు అనిపించింది, ఏదైనా వెనక చూ కూర్చొని చెప్పటం కష్టం కాదు, చేసేవాడికే ఆ పెయిన్ తెలిసింది. ఇప్పుడు ఆయనకంటే ఎక్స్పీరియన్స్ ఉంది, నాకు లేదనుకో, బట్ ఆ దింపిన క్షణం ఆయన ఏం కావాలని దింపడు కదా అన్న ఫీలింగ్ వచ్చింది నాకు. పట్కాలు తెచ్చింది ఏదది మంచిది ఎవరికి
మంచినీళ్ళు పెట్టు, నీటిలో పెట్టాలి,
ఏడబెట్టాను
నీటిలో పోయాలి. అదిగో
కొద్దిగా ఏదమ్మా గ్యాస్ స్పీడ్ పెంచు, రావట్లేదు.
పెంచిన
ఇప్పుడు వచ్చింది. కొద్దిగా తెల్లగే ఉన్నాయి అందుకని. అమ్మా ఎక్కడ చూపియాలా?
మరి లేక వాళ్ళు
ఓ గోపి దగ్గర చూపిస్తే పోయింది. నిజాలు.
ఏలకాయల పొట్లం చేస్తుంది.
మా ఇంట్లో ఏ వంట చేసినా లేదు అంటే బయటికి మ్యాక్స్ నేను వెళ్ళి వచ్చినప్పుడు మా అమ్మ కంపల్సరిగా. ఇక అది చిన్నప్పటి నుంచి అలవాటు. మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో తక్కువేలేండి, ఇక్కడే కొంచెం ఎక్కువ అన్నమాట. ఇప్పుడు నేను వచ్చాక కూడా మా అమ్మ నాకు దిష్టి తీసేసింది. ఇంట్లోకి వస్తారా? తింటారా? గెట్టేశారా? ఎవరు గెంటేశారు? ఇక అమ్మ అయితే నేను ఏం స్వీట్ చేయలేదని స్వీట్ చేసింది కదా, అది నేను తినేసి అయితే అక్కడ పెట్టేశాను. అమ్మేమో నెయ్యి చేస్తుందండి. మాకు ఎలాగో గీదలు పాలు ఇవ్వట్లేదు, మీ అందరికీ తెలిసిందే. సో మాకైతే ఇంటికాడ నెయ్యి లేదనమాట. అత్తయ్య వాళ్ళు ఇంటికాడ నెయ్యి కనుక అత్తయ్య చేస్తే నాకు కానీ మంజుకి కానీ పంపిస్తూ ఉంటారు. మ్యాక్సిమం నేను చేసుకుంటాను కాబట్టి అత్తయ్య వాళ్ళ ఇంటికాడ నుంచి ఎక్కువ తెచ్చుకోను అనమాట. ఇక మా అమ్మ కూడా ఈ మధ్య కాలంలో దాదాపుగా నాకు రెండు మూడు సార్లు నెయ్యి అయితే పంపించింది. అది కూడా ఒకసారేమో హాఫ్ కేజీ పంపించింది, ఒకసారేమో పావు కేజీ అట్లయితే పంపిస్తూ ఉంది. నా కోసమే స్పెషల్గా ఓపిక్గా అమ్మ పాల్గొన్నది అయితే చేస్తూ ఉందన్నమాట. చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే నెయ్యి ఎంత ఖరీదు అండ్ క్వాలిటీ నెయ్యి అంటే మామూలు విషయం కాదు ఇళ్ళల్లో చేసుకునేది, మీ అందరికీ తెలిసిందే కదా. మెయిన్ ఆ ప్రాబ్లం ఫేస్ చేసేటోళ్ళకి ఇంకా బాగా అర్థమవుతుంది అనుకుంటా.
సెల్ని బాగా ఏమి లేదు, దానికి ఛార్జరే ఎక్కట్లే, బాగానే ఉంది. మరి ఏమన్నా లో స్లో అవుతుందో.
కావాలా సెల్లు?
కావాలిగా మరి, అలవాటు చేశారుగా.
దేనికి
ఎందుకంటండి నానమ్మ?
చూసేది ఆయన, నేను టీవీ పెట్టుకున్నా.
ఎత్తుకెళ్ళ చెప్తానుకుంటారు.
ఆ, ఏ చదువు సంఖ నాకిద్ది.
అదే మరి.
దాస్తుంది ఎందుకు తీసేది?
అబ్బా
ఏంటి?
అమ్మా ఎల్లుండి
సరే
శివ లేదు బాబు చెల్లికి డబ్బులు
వెళ్తావుగా నువ్వు, తర్వాత
అసలు ఏడుంటుంది చెల్లి ఎత్తుకెళ్తుంటాడు.
అదే నేనేది.
తీసుకెళ్ళి దాన్ని గోపి దగ్గర చూపియాలి. ఉడుకుపోవట్లేదా?
ఫోన్కి ఏనా సుఖం లేదు.
అది తీసేసినవేంటి?
వచ్చినా తెలుసావా?
అయ్యే మామూలుగా అప్పుడు ట్రాక్టర్ తోలేవాడు. ఇద్దరు పిల్లలు కదా, అబ్బాయి అమ్మాయి.
ఆస్తి మొత్తం వెళ్ళిపోయింది, పిల్లల పెళ్ళయిందట ఆటలు.
కొట్టు.
స్నానం
సంయుక్త
స్నానం చేస్తుంది.
లేదుగా.
కొద్దిగా ఆగు, అది రాని.
ఏ ఇప్పుడు దాంతో పేచియా? ఇదిగో బావా నువ్వు ఒకటి తీసుకోవాలి, ముగ్గురికి మూడు ఇవ్వు. స్వీటు
అది ఇప్పుడు తినదు, తర్వాత తినదు, పెట్టు.
ఇది వేడిగా ఉంది, ఇది ముందు తినమన్నాను, లేకపోతే నువ్వు ఒకటి తినేసే లేకపోతే.
కదా మరి పూసుకోరా కానీ
ఆ కేక్ తింటవా ఇది తింటవా కానీ ఏదో ఒకటిగా ఒక్కన.
తర్వాత మరి తర్వాత రాసుకుంటా తిను.
లాస్ట్ చాక్లెట్ తింటే పోద్ది అనుకుంటుంది.
దీనికి నేర్పాలి మంగళ బండి.
సైకిల్ నేర్చుకోలేదు కానీ బండి కాదు సైకిల్ అసలు సైకిల్ నేర్చుకోబోతాను.
సైకిల్ నేర్పుతుంది.
బొట్టు పెట్టుకో మంచిగా చూసుకొని అర్థం.
కుదురుబడి సావని కుదురుబడి సావా.
ఎక్కడ పడి చచ్చింది అది?
పడేవు లేదు. అట్లా జాగ్రత్త పెట్టు.
సరే, బాక్స్
బాక్స్ తెచ్చి పెట్టుకోపో. ఇది తినేది అంటే తిను, లేదంటే లేదు, నీ ఇష్టం ఏదన్నది.
నా బర్త్డేకి సంయుక్త కేక్ కటింగ్ అన్నమాట.
ఎవరు కట్ చేశారు?
కింద చేయలేదు పడదు.
బేకరీ వాళ్ళు కట్ చేసి ఇచ్చారు.
కింద అంటే కింద పడదు.
తాతగారు
నాకు అంత వద్దే.
ఎంతో కొంత తీసుకో.
తిన్నాక మిగిలింది ఉంటే అది తింటది కదా, నైట్ ఉంది కదా.
నేను ఒకటి తీసుకురా, స్పూన్ తీసు.
బాక్స్లో పెట్టుకో.
అసలు ఆమె కూర్చుందామని లేకపోతే.
బాగా వస్తుంది.
వస్తాను ఎప్పుడైనా.
పొద్దున్నే అడుగుతుంది.
అది దాంట్లో పెట్టు.
తిను తిను, నువ్వు అది తిను.
అది మన దాంట్లో పెట్టుకుంటావా తల్లి?
ఈ పువ్వురా, పువ్వు తీసుకోవా.
నువ్వు
పువ్వు తీసుకో.
నువ్వన్నా తీసుకోవే.
తాతగారిని తీసుకో, నువ్వు తీసుకో తల్లి. అది ఏదంటే తాతగారికి ఇచ్చి.
టీ పెట్టుకో, తీసుకో తీసుకో, మొత్తం తీసుకో.
ఆ చెంచాది అది దీంట్లో పెట్టుకో.
తాగు.
అయ్యా ఏంటది?
దాని వదిలి దాన్ని తీసుకుంటా పోయి ఇదిగా.
పాత
అది
నువ్వు ఇప్పుడు కాదా తినేది నువ్వు?
పాత మీరు మీరు తెలిసేది అదే.
కాదు.
ఈ ఫుల్ వీడియో కనుక మీరు చూసుంటే I hope మీ అందరికీ నచ్చి ఉంటుందని అయితే అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. నా బర్త్డే కోసం తెప్పించిన డ్రెస్సు ఏఎస్ ఫ్యాషన్స్ నుంచి. అండ్ ఇది వచ్చేసి నా దగ్గర ఉన్నటువంటి కట్ వర్క్ శారీతో నేను ఇలా ఫ్రాక్ అయితే కుట్టించుకున్నాను. Please like and share, subscribe. Short వీడియోలు మరిన్ని రాబోతున్నాయి, వాచ్.